Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ విషయాలు అయితే తెలుసుకోవాలండి. అంటే కస్టమర్ ఒక బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ కట్ చేయమని చెప్పినప్పుడు సైజుని బట్టి కట్ చేసేస్తాం కదా, అప్పుడు ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సన్నగా ఉంటుంది నడుము, షోల్డర్ వచ్చేసి వెడల్పుగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి నేను చెప్పే ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసి కుట్టారంటే బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్తో వస్తుందండి. ఈ కస్టమర్ ఏం చెప్పారంటే, నాకు ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవైతే అస్సలు రాకూడదు, నా బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంతే రావాలని చెప్పారు. ఓకేనండి. సో ఈ బ్లౌజ్ ప్రకారంగా మనం ఇప్పుడు కట్ చేద్దాం.
ఓకేనా? ఫస్ట్ అయితే చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకుంటాము. ఇలా ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలి, ఈ ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి. కింద చూసారా హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, దానికోసము స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసి ఆ పీస్ని అనేది తీసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూసారు కదా, కొలత బ్లౌజ్ అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది. అయితే మన మెథడ్లో గ్యాప్ అనేది రాదనమాట ఈ విధంగా కట్ చేయడం వల్ల. ఫస్ట్ ఒక మార్కింగ్ వేసాము, తర్వాత ఇంకొక హాఫ్ ఇంచుతో ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసేయండి. తర్వాత ఆల్తి బ్లౌజ్ తీసేసుకొని ఈ విధంగా పట్టేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఈ వెనకాల డాట్స్ ఉంటాయి కదా, చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి వెనకాల డాట్స్ వరకు ఈ విధంగా చెక్ చేయండి. ఎంత వచ్చింది మనకి బ్లౌజ్ ఒక పొడవు వచ్చేసి పదిహేనున్నర వచ్చింది. ఓకేనండి, పదిహేనున్నర అయితే ఒక హాఫ్ ఇంచు కలుపుకోండి మీరు. ఓకేనా? మీ బ్లౌజ్ పొడవు ఎంతైనా రానివ్వండి, ఒక హాఫ్ ఇంచు కలుపుకొని పైన అయితే ఈ విధంగా మార్కింగ్ వేయండి. ఇలా వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మనకి నడుము లూజ్ కావాలి. ఈ విధంగా ఉక్స్ని కాజాని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఒక ఫోల్డింగ్ ఈ విధంగా వేసి కొంచెం గట్టిగా పట్టుకోండి ఇలాగా. దాన్నే ఇంకొక ఫోల్డింగ్ వేయండి, నేను వీడియోలో చూపించినట్టుగా. ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తే మనకి నడుము లూజ్లో నాలుగో భాగం ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోండి వెనకాల డాట్స్ కోసము. తర్వాత రెండించీలు ఖర్చు కోసము విడిచిపెట్టుకోండి. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎంత అయితే వచ్చిందో చెక్ చేసుకొని పైన ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసేయండి. ఇలా వేశాక ఆ మార్కింగ్ నుంచి లోపలికి ఒక రెండించీలు మార్కింగ్ వేసామంటే చెస్ట్ లూజ్ మనకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్స్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం లోపలికి అనేది మార్కింగ్ వెళ్ళిపోయిందండి, అందుకని ఇంకొక మార్కింగ్ అయితే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ అయితే ఇది ముప్పై మూడు ఇంచులండి నడుము లూజు. నార్మల్గా అయితే ఐదున్నర వేసుకోవాలి, కానీ నేను ఇక్కడ ఐదు ముప్పావు ఇంచులు అయితే వేసాను. ఇంకా మీకు చెప్తాను చూడండి, కొంతమంది నడుము లూజు ఎలా తీసుకోవాలని కూడా అడుగుతున్నారు, అందుకని ఇదండి. ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ కాజా పట్టిని విడిచిపెట్టేసి ఇక్కడ వరకు ఎంతైతే వస్తుందో అది మీకు నడుము లూజు అనమాట. ఓకేనా? నడుము లూజు ముప్పై మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ నేను ఒక పావించు పెంచుకుంటున్నాను, ఎందుకంటే మీకు చెప్పాను కదా వీళ్ళకి షోల్డర్ అనేది వెడల్పుగా ఉందన్నమాట. నార్మల్గా అయితే ఐదున్నర వేసుకోవాలి, కానీ ఒక పావించు అనేది పెంచుకోవాలి. ఇలాగా షోల్డర్ కొంచెం వెడల్పుగా ఉన్నట్టయితే ఒక పావించు అనేది పెంచుకోండి.
తర్వాత ఈ సైజు వారికి మనం ఆరు ఇంచీలు చంక డౌన్ అనేది వేసుకుంటాము. కానీ ఇక్కడ నేను చంక డౌన్ కూడా ఆరు పావించులు వేశాను. అంటే షోల్డర్ దగ్గర పావించు పెంచుకున్నాను, చంక డౌన్ దగ్గర పావించు అనేది పెంచుకున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకటిన్నర అనేది వేసుకుంటున్నాను. ఓకేనా? ఈ విధంగా అయితే వేసుకొని మీరు బ్లౌజ్ అనేది కట్ చేశారంటే ఫిట్టింగ్ వాళ్ళకి బాగా కుదురుతుందండి. ఇప్పుడైతే మనం కొలత బ్లౌజ్ అయితే తీసేసుకొని ఈ చంక రౌండ్ అనేది చెక్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేయండి. ఇక్కడ నాకైతే తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఓకేనా? ఖర్చు కోసం హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి ఈ గీత కింద నుంచి ఈ విధంగా కొలుచుకోండి. చూడండి, కరెక్ట్గా ఫస్ట్ మార్కింగ్ దగ్గర కాకుండా సెకండ్ మార్కింగ్ దగ్గరికి మనకి తొమ్మిది ఇంచులు అనేది వచ్చిందనమాట. ఇలా ఆల్రెడీ మనము చంక డౌన్ కొంచెము ఎక్కువగానే పెట్టుకున్నాం కాబట్టి మీరు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మీరు తొమ్మిది ఇంచులు మార్కింగ్ అయితే వేసుకోండి. మళ్ళీ చంక డౌన్ని జరపక్కర్లేదనమాట. ఇప్పుడు నెక్ కోసము షోల్డర్ కోసము ఇక్కడ మొత్తం అయితే మనము ఐదు ముప్పావు ఇంచులు తీసుకున్నాం కదండి. నేనైతే నెక్ కోసము రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నాను, మూడు ఇంచులు అనేది షోల్డర్కి వదిలేశాను. నార్మల్గా నెక్ కోసం రెండున్నర తీసుకోవాలి, కాకపోతే వీళ్ళకి ఛాతీ అనేది వెడల్పుగా ఉందని చెప్పాను కదా, అందుకని ఒక పావించి పెంచాను అనమాట. తర్వాత బ్లౌజ్లో ఈ విధంగా వెనకాలకి వీళ్ళకి బ్యాక్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఎంత ఉంది, నాలుగు ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోండి మనకి, ఎందుకంటే పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసినప్పుడు ఖర్చు కావాలి కదా, దానికోసం అనమాట. ఇక్కడ ఎంతైతే వేసామో రెండు ముప్పావు ఇంచులు వేసాం కదా, ఇక్కడ మూడు ఇంచులు అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? కొంచెం డీప్ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచు కానీ ఒక పావు ఇంచు కానీ ఈ కింద వైపున పెంచుకొని ఈ విధంగా మనం రౌండ్ని మార్కింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది రౌండ్ అనేది. తర్వాత ఒకసారి చెక్ చేయండి. ఈ కస్టమర్ ఏంటంటే ఏది కూడా చిన్న తేడా జరిగినా ఒప్పుకోరనమాట. అందుకని నేను వెనకాల వాళ్ళ అంటే వాళ్ళ బ్లౌజ్ యొక్క రౌండు మనం వేసింది కరెక్ట్గా ఉందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి ఖర్చుల కోసము. ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు, ఈ కుట్టుని తీసుకెళ్ళి ఈ ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా మీరు ప్రతిది కూడా చెక్ చేసుకోవాలండి. కొంతమంది కొంచెం రౌండ్ ఎక్కువైనా ఒప్పుకోరు, తక్కువైనా ఒప్పుకోరు అనమాట. చూడండి, ఇలా నాకు కరెక్ట్గా వచ్చింది, ఒక్క పావించ్ అంతా తేడా వచ్చిందనమాట. అందుకనే ఈ లైన్ని కొంచెం లోపలికి అనేది ఇలా జరుపుతున్నాను. సో ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ షోల్డర్ కొంచెము వెడల్పుగా ఉండి నడుము కొంచెం సన్నగా ఉంది అనే వాళ్ళకి ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోండి, మీకు బాగా వస్తుంది బ్లౌజ్ అనేది. తర్వాత ఈ కింద లైన్స్ కట్ చేసేయండి, మనకి ఇది అవసరం లేదు. ఇక్కడైతే ముఖ్యంగా ఒక విషయాన్ని మర్చిపోకండి, లావుగా ఉండి బ్లౌజ్ పొడవు ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ క్రాస్గా తీసాను చూడండి, హాఫ్ ఇంచు అలా తీసుకోవాలి. ఇక్కడ అంటే ఈ షోల్డర్ దగ్గర ఎవరికైనా సరే ఇక్కడ చిన్న పీసు పావించు కంటే కొంచెం తక్కువ ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి.
అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. తర్వాత మనం హ్యాండ్ అయితే కట్ చేసుకుందామండి. హ్యాండ్ కటింగ్ కోసము ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసినప్పుడు మొత్తంకే వేసేయకుండా కొంచెం ఒక రెండు ఇంచుల గ్యాప్తో ఈ విధంగా వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని మొత్తం రౌండ్ ఎంతైతే వస్తుందో అక్కడికి ఈ విధంగా చెక్ చేయండి. నాకైతే పదకొండు ఇంచులు వచ్చిందండి. దాంట్లో వన్ ఇంచు తగ్గించుకొని పది ఇంచులు ఈ వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఒకే వైపుకి హ్యాండ్ జాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్ కూడా మీకు సింపుల్గా కట్ చేసుకునేలాగా చూపిస్తానండి మీకు. ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ కంటే ఎక్కువ పీస్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ హెచ్చు తక్కువలు ఉన్నాయి కదా కిందకి. ఇలా కొంచెం ఎక్కువ పీస్ తీసుకున్నామంటే ఇది నడుము పట్టీకి వేయడానికి పనికి వస్తుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం విడిచిపెట్టేయండి. తర్వాత మీకైతే కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకోండి హ్యాండ్ని. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ ఒక లూజ్ వచ్చేసింది మనకి. తర్వాత హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు ఎంతైతే వస్తుందో హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. తర్వాత చంక డౌన్ దగ్గర కూడా ఇక్కడ చంక దగ్గర కుట్టు కనిపిస్తుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచు ఖర్చు కోసం పైకి మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, చూడండి చంక డౌన్ అయితే పెద్ద సైజు వరకు మూడున్నర ఉండాలి, ఖచ్చితంగా మూడున్నర ఉందన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి రెండించులు తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ చంక లూజ్ అనేది ఎంత ఉందని ఈ బాడీ పార్ట్లో చెక్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి మనకి ఎంత వచ్చింది, కరెక్ట్గా తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది కదా. ఇదే తొమ్మిది ఇంచీలు అనేది ఇక్కడ వేసుకోవాలి మనం. చూడండి ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ పైన తొమ్మిది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసేసి రెండు ఇంచులు ఖర్చుల కోసం విడిచిపెట్టుకోండి. కింద కూడా రెండు ఇంచులు మనకి హ్యాండ్ లూజ్ తర్వాత రెండు ఇంచులు ఖర్చుకి విడిచిపెట్టుకోండి. తర్వాత ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ చంక డౌన్ మార్కింగ్కి ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత చూడండి నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఈ విధంగా మీరు చిన్న కరువు ఇచ్చేసారంటే సింపుల్గా హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఎక్కువ మార్కింగ్స్తో పని లేదండి మీకు. తర్వాత బాడీ పార్ట్ తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, హ్యాండ్ ఒక చంక లూజు, బాడీ యొక్క చంక లూజు సరిపోయిందా లేదా అని. చూడండి కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా వచ్చింది అంటే మనం కుట్టినప్పుడు కూడా మనకి ప్లస్ సింబల్ అనేది వస్తుంది, మనకి ఫిట్టింగ్ కూడా మంచిగా వస్తుందన్నమాట. తర్వాత కట్ చేసుకోండి హ్యాండ్ని. ఇలా పైన ఒక చిట్కా వేసేసండి. ఇక్కడ కూడా మనకి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసి ఇక్కడ చంక లూజు దగ్గర ఒక చిట్కా వేయండి. తర్వాత హ్యాండ్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ వన్ ఇంచు అంటే మనకి సెంటర్ నుంచి వన్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేసుకొని ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను నేను, ఒక ముప్పావు ఇంచు వరకు కూడా తీసుకోవచ్చండి, ముప్పావు ఇంచు తీసుకోండి. తర్వాత చూడండి నేను ఇలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా కరువు అయితే తీసుకోవాలి. ఓకేనా, ఇలా తీసుకోండి.
సో అంతేనండి, సింపుల్గా అయితే మనకి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది.
మనము పెద్ద సైజు అంటే మనకి నడుం లూజు తక్కువ ఉండి చెస్ట్ షోల్డర్ వెడల్పుగా ఉండే వాళ్ళకి బ్యాక్ పార్ట్లో ఈ విధంగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్తో వచ్చేస్తుంది అనమాట కస్టమర్కి బ్లౌజ్ అనేది. ఇక్కడ హ్యాండ్ అంటే మనకి బ్యాక్ పార్ట్ని బట్టి హ్యాండ్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను కదా. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపించట్లేదండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ పెద్ద సైజు వారికి ఎలా కట్ చేసుకోవాలి, చిన్న సైజు వారికి ఎలా కట్ చేసుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఓకేనండి. సో సింపుల్గా అయితే ఈ విధంగా కట్ చేసుకోండి, మంచిగా బ్లౌజెస్ కుదురుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.